దేశ రాజధాని ఢిల్లీలో కలకలం రేగింది. 2001లో పార్లమెంటు మీద దాడి జరిగిన ఘటనకు సరిగ్గా 22 ఏళ్లు నిండిన రోజునే మరోసారి దాడి జరగటం ప్రకంపనలు పుట్టిస్తోంది. ఈసారి ఏకంగా లోక్సభ సమావేశ హాలులోకి ఇద్దరు ప్రవేశించడం కలవరం పుట్టించింది. ఈ ఘటనలో నిందితులు పట్టుబడ్డారు. బీజేపీకి చెందిన ఎంపీ ప్రతాప్ సిన్హా సిఫార్సుతో విజిటర్స్ గ్యాలరీలో అడుగుపెట్టి అక్కడి నుంచి సభలో ప్రవేశించడంతో ఒక్కసారిగా అంతా ఆందోళనకు గురయ్యారు. చివరకు నిందితులు ఎటువంటి ప్రమాదకర ఆయుధాలు ప్రదర్శించకపోవడంతో వారిని అదుపులోకి తీసుకున్న కొద్దిసేపటికి అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఢిల్లీలో జరిగిన ఘటనపై నిందితులను భద్రతా బలగాలు ప్రశ్నిస్తున్నాయి. మరిన్ని వివరాలు ఆరా తీసే పనిలో ఉన్నాయి. అదే సమయంలో ఈ ఘటన ప్రభావం దేశవ్యాప్తంగా కనిపిస్తోంది. వివిధ రాష్ట్రాల నుంచి విజిటర్స్ గ్యాలరీలో అడుగుపెట్టిన వారి వివరాలు సేకరించే పనిలో నిఘా వర్గాలు పడ్డాయి. ఈ వివరాలు ఆరా తీస్తే ఏపీలో ఓ ఆసక్తికర వ్యవహారం బయటపడింది. ఏకంగా రౌడీ షీటర్ ఒకరు సభలో ప్రవేశించినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు సేకరించే ప్రయత్నం జరుగుతున్నట్లు సమాచారం. జన్మభూమి పత్రికకు అందిన సమాచారం మేరకు పార్లమెంటు పాసులు సంతల్లో సరుకుల్లా అమ్మకాలు జరుగుతున్నాయనే అనుమానాలను పెంచుతున్నాయి. తన సిఫార్సుతో ఎవరు సభలో అడుగు పెడుతున్నారనే అంశం సదరు సభ్యుడికి తెలియకపోయినా పాసులు మంజూరు అవుతున్నట్లు తాజా ఘటనలో బయటపడింది. ఆ కోవలోనే ఏపీలోని కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు చెందిన ఓ రౌడీ షీటర్ కూడా అలాంటి పాసుల ద్వారానే సభలోకి వెళ్లినట్లు తెలుస్తోంది. భారత్ అత్యున్నత చట్టసభలో అత్యంత భద్రత ఉంటుంది. కానీ అందులో డొల్లతనం తాజా ఘటన బయటపెట్టింది. కానీ చాలా కాలంగా సాగుతున్న పార్లమెంటు పాసుల దందా ద్వారా హౌస్లో అడుగుపెట్టిన ఏపీకి చెందిన రౌడీ షీటర్ వ్యవహారం ఇప్పుడు వెలుగులోకి రావడంతో దానిపై మరింత లోతుగా వివరాలు సేకరించే ప్రయత్నం జరుగుతోంది. అయితే సదరు వ్యక్తికి పాసు జారీ అయ్యింది కూడా ఏకంగా కేంద్ర న్యాయశాఖ మంత్రి పేరుతోనేననే విషయం బయటకు పొక్కడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఏపీకి చెందిన పోలీసులు దానికి సంబంధించిన వివరాలు సేకరించే పనిలో ఉన్నట్లు చెబుతున్నారు. కేంద్ర మంత్రివర్గంలో ఉన్న నాయకుడి పేరుతో ఏపీకి చెందిన పలు నేరాలతో ప్రమేయం ఉన్న వ్యక్తికి పార్లమెంటు పాసు అందిన తీరు విస్మయకరంగా మారింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించే పని జరుగుతోంది. రాష్ట్రంలోని జగ్గయ్యపేటకు చెందిన రౌడీ షీటర్ నూకల సాంబశివరావుకు పార్లమెంట్లోకి అనుమతి ఇస్తూ పాస్ జారీ అయ్యింది. కేంద్ర న్యాయశాఖ మంత్రి పేరు మీద ఈ రౌడీ షీటర్ నూకల సాంబశివరావుకు పార్లమెంట్లో ప్రవేశానికి ఈ నెల 8వ తేదీన పాస్ జారీ అయినట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్కి చెందిన రౌడీ షీటర్కు పార్లమెంట్లోకి ప్రవేశానికి పాస్ జారీ అయినట్లు తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇతనిపై జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ పరిధిలోనూ మరికొన్ని స్టేషన్లలోనూ నమోదైన క్రైమ్ నెంబర్లు ఈ విధంగా ఉన్నాయి. రాష్ట్ర పరిధిలో అతనిపై పదుల సంఖ్యలో కేసులు నమోదై ఉన్నాయి. అతనిపై కేసులు, అందులోని సెక్షన్లు చదువుతూ పోతే సమయం సరిపోదు. ఇంత క్రిమినల్ చరిత్ర కలిగిన వ్యక్తికి పార్లమెంటు పాస్ జారీ అవటం పట్ల ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ పోలీసులు విచారణ చేస్తున్నట్లు అత్యంత విశ్వసనీయంగా తెలిసిందే.
సహజంగా అసెంబ్లీ, పార్లమెంట్లో అడుగుపెట్టాలంటే సదరు సభల్లో సభ్యులను సిఫార్సు లేఖలు అవసరం. కానీ పార్లమెంటు సభ్యుల సిఫార్సు లేఖలు అంగడి సరుకుల్లా మారిపోయాయనే అభిప్రాయం అందరినీ విస్మయానికి గురిచేస్తోంది. అలా సభలో అడుగుపెట్టిన వారందరి వివరాలు సేకరించే ప్రయత్నం జరుగుతోంది. ఏపీలో అలాంటి వారి జాబితా వెల్లడైతే ఎవరెవరు అందులో ఉన్నారన్నది తెలుస్తోంది. వారి వివరాలు వెలుగులోకి వస్తే మరింత విస్మయకరంగా ఉంటాయనే వాదన వినిపిస్తోంది.